దేశంలో సగటున రోజుకు కొన్ని వేల అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి. రీసెంట్గా బీజేపీ కలల రాజు, కలల ప్రధాని, కాబోయే ప్రధాని అని కథలు చెప్తున్న యోగి ఆదిత్యనాథ్ పరిపాలిస్తున్న ఉత్తరప్రదేశ్లో ఒక దివ్యాంగురాలిపై నలుగురు ఐదుగురు బైక్పై వడ్డీ వచ్చి వెంబడించి మరీ ఒక నిర్మానుష ప్రదేశానికి తీసుకెళ్లి అత్యాచారం చేయడం జరిగింది. ఇది దేశంలో రోజుకు పెరిగిపోతున్నాయి హత్యలు, అత్యాచారాలు. వీటిని అరికట్టాలంటే కొత్త చట్టం తీసుకురావాలి. ఎలా అంటే అత్యాచారం చేసిన వాడిని జీవితాంతం నసుంపకుడు అయ్యేటట్టు వానికి ఒక ఇంజెక్షన్ ఇవ్వాలి. అలాగే హత్య చేసిన వాడిని ఒక చేతు ఒక కాలు పడిపోయేటట్టు ఇంజెక్షన్ ఇవ్వాలి. వాడి జీవితంలో ఏది పని చేయకూడదు. అలాగే ఈ శిక్ష అనేది కూడా ప్రజల మధ్యలో ప్రభుత్వాలే ఏర్పాటు చేయాలి. కొంతమందికి శిక్ష వేస్తే దేశం మొత్తం మారిపోతుంది. రోజు రోజుకు హత్యలు, అత్యాచారాలు, పెళ్లిళ్ళు చేసుకుందామన్నా భయం భయమేస్తున్న రోజులు ఇవి. ఎవరిని ఎప్పుడు చంపేస్తారో తెలియదు, ఎవరిని ఎవరు అత్యాచారం చేస్తున్నారో తెలియదు. ఇలాంటి రోజుల్లో ఇలాంటి శిక్షలు రావాల్సిందే. ఈ శిక్ష వేసిన వాళ్ళకి గవర్నమెంట్ నుంచి, అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు, అంటే పింఛన్ లాంటివి, చేయి పడిపోతే పింఛన్కి అప్లై చేస్తారు, ఆ ఆస్కారం కూడా ఉండకుండా చేయాలి. ఇది ప్రజలకందరికీ ఒక కనువిప్పులా చేయాలి. ప్రతి ఒక్కరికి తెలిసేలా టీవీలలో లైవ్ స్ట్రీమింగ్ పెట్టి మరి చేయాలి. అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఈ దేశంలో సామాన్యులు ధైర్యంగా తిరగ తిరగగలుగుతారు.